తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో నవంబర్ ఇరవై ఎనిమిదిన డిసెంబర్ ఆరవ తేదీ వరకు జరగనున్న కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని నవంబర్ ఇరవై ఆరున మంగళవారం కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరగనుంది. ఈ సందర్భంగా శ్రీ పద్మావతి అమ్మవారిని ఉదయం సుప్రభాతంతో మేల్కొల్పి సహస్ర నామార్చన నిర్వహిస్తారు. ఆ తర్వాత కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేపడతారు. ఇందులో భాగంగా ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేస్తారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేస్తారు. అనంతరం భక్తులను అమ్మవారి దర్శనానికి అనుమతిస్తారు. ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కారణంగా ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవను ttd రద్దు చేసింది. అదేవిధంగా నవంబర్ ఇరవై ఆరు నుంచి డిసెంబర్ ఎనిమిది వరకు అన్ని ఆర్జిత సేవలు, కుంకుమార్చన, వేద ఆశీర్వాదం, వీఐపీ బ్రేక్ దర్శనాలను ttd రద్దు చేసింది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాల సందర్భంగా నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఆలయంలో లక్ష కుంకుమార్చన వైభవంగా నిర్వహించనున్నారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన నిర్వహిస్తారు. అనంతరం అమ్మవారి ఉత్సవాలను శ్రీకృష్ణ స్వామి ముఖమండపానికి వేంచేపు చేస్తారు. అక్కడ ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు లక్ష కుంకుమార్చన నిర్వహిస్తారు. గృహస్థులు ఇద్దరు వెయ్యిన్ని నూట పదహారు రూపాయలు చెల్లించి టికెట్ కొనుగోలు చేసి లక్ష కుంకుమార్చన సేవలో పాల్గొనవచ్చు. వీరికి ఒక ఉత్తర్యం, ఒక రవిక, రెండు లడ్డూలు, రెండు వడలు బహుమానంగా అందజేస్తారు ఆలయ అధికారులు. ఆలయం వద్ద కౌంటర్లో కరెంట్ బుకింగ్ భక్తులు ఈ టికెట్లను పొందవచ్చు. ముందు వచ్చిన వారికి ముందు ప్రాధాన్యత టికెట్లు కేటాయిస్తారు. నవంబర్ ఇరవై ఏడవ తేదీ సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు పుణ్యహవచనం, రక్షాబంధనం, ఆలయ నాలుగు మాడవీధుల్లో సేనాధిపతి ఉత్సవం నిర్వహించిన తరువాత శాస్త్రోక్తంగా అంకురార్పణ ఘట్టం నిర్వహిస్తారు. శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల వాహన సేవలు ఇలా ఉంటాయి. ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు ధ్వజారోహణం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చిన్నశేష వాహనం, ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి పెద్దశేష వాహనం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు హంసవాహనం, ముప్పయో తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ముత్యపు పందిరి వాహనం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు సింహవాహనం, ఒకటవ తేదీ పన్నెండవ నెల ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు కల్పవృక్ష వాహనం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు హనుమంత వాహనం, రెండవ తేదీ పన్నెండవ నెల ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు పల్లకి వాహనం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు గజవాహనం, మూడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు సర్వభూపాల వాహనం, సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు స్వర్ణ రథోత్సవం, అదే రోజు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు గరుడ వాహనం, నాలుగవ తేదీ పన్నెండో నెల ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు సూర్యప్రభ వాహనం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం, ఐదో తేదీ పన్నెండవ నెల ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు రథోత్సవం, రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు అశ్వవాహనం, ఆరవ తేదీ పన్నెండో నెల ఉదయం ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు పల్లకి ఉత్సవం, మధ్యాహ్నం పన్నెండు నుండి పదహైదు వరకు పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు పంచమి తీర్థం, రాత్రి ధ్వజ అవరోహణంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఏడవ తేదీ పన్నెండో నెల సాయంత్రం పుష్పయాగం జరుగుతుంది.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున ప్రారంభమవుతున్న శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలు వాటి ఏర్పాట్లు చూడటానికి ఇక్కడికి రావడం జరిగింది. ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. అలాగే ముఖ్యంగా ఆరవ తారీఖున పంచమి తీర్థంకి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ సమీక్షించడం జరిగింది. ఆ రోజున వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి వారి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అలాగే ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు కూడా లేకుండా అన్ని రకాలుగా ఎస్పీ గారితో, విజిలెన్స్ వారితో, అలాగే మా ttd సిబ్బంది అందరితో కూడా చర్చించడం జరిగింది. అలాగే ముఖ్యంగా మూడు హోల్డింగ్ పాయింట్స్ ఉంటాయి ఆ రోజు. ఎందుకంటే ముందు రోజు రాత్రి పూటే రాత్రికే చాలామంది భక్తులు వచ్చి వేచి ఉంటారు కాబట్టి వారందరికీ కూడా ఆ హోల్డింగ్ పాయింట్స్లో రాత్రి భోజనాలు, అలాగే తాగునీరు, అన్ని రకాల ఏర్పాట్లు, ఉదయం పూట టాయిలెట్స్ కానీ ఎప్పుడన్నా అవసరం ఉన్న టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. వారిని పొద్దున్న పూట వదలటం సమయానికి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అలాగే పడి వచ్చే ఏదైతే రూట్ ఉందో అది కూడా ఇప్పుడు చూడటం జరిగింది. అక్కడ కూడా ఇబ్బందులు లేకుండా ఏ విధంగా బ్యారికేడ్లు పెట్టాలి, ఏ విధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చూడడం జరిగింది. సుమారుగా ఆ రోజు పంచమి తీర్థం తీర్థం రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి సుమారుగా పదిహేను వందల మందిని సెక్యూరిటీ సిబ్బందిని అదనంగా ఉపయోగించడం జరుగుతుంది.